అప్పుడే పాతబస్తీలో రంజాన్ సందడి మొదలైంది. ఈ నెల 12వ తేదీ నుంచి రంజాన్ మాసం ప్రారంభమవుతుండటంతో ముస్లిం ప్రజలు తగిన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. రంజాన్ మాసంలో రోజంతా కఠోరమైన ఉపవాస దీక్షలు చేసే ముస్లింలు సాయంత్రం ఉపవాస దీక్షలు విరమించి ఇఫ్తార్ విందులో పాల్గొంటారు. ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక రంజాన్ మాసంలో మక్కా మసీదుకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అందుకే ఇప్పటికే అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అప్పుడే ఎండలు మండిపోతుండడంతో సామూహిక ప్రార్థనలకు హాజరయ్యే ముస్లింలకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎండల నుంచి ఉపశమనం పొందేందుకు మక్కా మసీదు ప్రాంగణంలో షామియానాలు, జానిమాజులు ఏర్పాటు చేశారు. వజూ చేయడం కోసం కొలను పరిశుభ్రం చేయడంతో పాటు రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. దాదాపు 20,000 మంది ఒకేసారి సామూహిక ప్రార్థనలు చేసుకునే విధంగా నిర్మించిన మక్కా మసీదు దేశంలో గల అతిపెద్ద పురాతన మసీదులలో ఒకటి. ఎంతో పవిత్రమైన మక్కా మసీదులో రంజాన్ మాసం సందర్భంగా ఉపవాస దీక్షలను ఇక్కడే విరమింపజేయడానికి ముస్లింలు ఎంతో ఆసక్తి చూపిస్తుండటంతో మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉపవాస దీక్షల సందర్భంగా ఇప్పటికే తగిన ఏర్పాట్లు చేసి ఖర్జూరాలను సైతం అందజేయనున్నారు.